హలో అండి, నేను మీ Singapore అమ్మాయి. దీన్ని చూసి ఏ షోపీస్ స్టోరో అనుకుంటున్నారా? అలానే నేను కూడా అనుకొని భలే ఉందని చూడడానికి దగ్గరికి వెళ్ళాను. దీంట్లో పర్ఫ్యూమ్స్ ఏమైనా అమ్ముతున్నారేమో అనుకున్నాను మొదట. అమ్మే ఆవిడ చెప్తే అర్థమైంది హోమ్ ఇన్సెక్ట్స్ కిల్లర్ అని. అంటే మన ఇంట్లో తిరిగే బల్లులు, బొద్దింకలు, దోమలు, జర్రెలు, ఈగలు ఇట్లాంటి అన్నింటికీ ఒక మందు అనమాట. అయితే ఇది అన్ని షాపుల్లో అమ్ముతున్నట్టు ఒత్తి స్ప్రే బాటిల్లా కాకుండా కొంచెం క్రియేటివ్గా డిఫరెంట్గా కూడా ఉంది. ఇవన్నీ కూడా వుడ్తో తయారు చేసినవి, చెక్కతో తయారు చేసినవి, రౌండ్ యాపిల్ షేప్స్లోని పూర్వకాలం నాటి అత్తరు డబ్బాలు ఉంటాయి చూసారండి, ఆ షేపుల్లో ఉన్నాయి. ఇలా వుడ్డుతో మంచి మంచి షేపులు చేయడం చాలా బాగుంది కదా. ఈ లిక్విడ్ని ఎలా యూస్ చేయాలన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. అంతకుముందు ఎంత అందంగా ఈ ఐటమ్స్ అన్నింటినీ వాళ్ళు డిస్ప్లే చేశారో చూడండి. సన్ఫ్లవర్స్ ఆరెంజ్ కలర్ థీమ్తో చాలా ఇన్నోవేటివ్గా అరేంజ్ చేశారు. వీటిని ఇంట్లోనే కాకుండా మన కారులో కూడా యూస్ చేసుకోవచ్చు. కొంతమంది కారులో బొద్దింకలు కూడా చూశాను నేను. అలాంటి బెడద లేకుండా కారులో వీటిని హ్యాంగ్ చేసుకుంటే అందానికి అందము, మంచి స్మెల్, అలాగే కారు కూడా ఏ పురుగులు ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. అయితే ఇవేమీ ఫిక్స్డ్ రేట్స్ కాదు, ఖచ్చితంగా బేరం ఆడితే చాలా మట్టుకు తగ్గుతుంది. మనకు అట్లాంటివేం కొత్త కాదు కదా. సిక్స్టీ డాలర్స్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ ఒకటి, ఈ వుడ్ యాపిల్ కంటైనర్ ఒకటి, రెండు పాకెట్ స్ప్రేస్ వచ్చాయి. ఇదిగోండి, ఈ క్యాప్ తీసేస్తే ఈ హోల్లో మనం ఈ లిక్విడ్ వేయాలి. ఇంత క్రియేటివిటీని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. మీరు కనుక చూస్తే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ బాటిల్ విషయానికి వస్తే ఇది కొని నేను త్రీ మంత్స్ అవుతుంది, ఇప్పటికే సగం వాడేశాను. దీని మీద హండ్రెడ్ డాలర్స్ అని ఉంది కానీ చెప్పాను కదా ముందు ఖచ్చితంగా బేరం ఆడాలని. సింగపూర్ వచ్చిన మొదట్లో ఏది బేరం ఆడకుండా కొనేసేదాన్ని. వాళ్ళు ఇంగ్లీషే మాట్లాడతారు కానీ ఆ స్లాంగ్ అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండేది నాకు. ఇప్పుడు అర్థమవుతుంది, అలాగే బేరం కూడా ఆడడం మొదలుపెట్టాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎంత అంటే అంత పెట్టి కొనడం మానేసి బేరం ఆడడం మొదలుపెట్టేయండి. ఈ పాకెట్ స్ప్రే బాటిల్స్ విడిగా కొంటే ఒకటి ఎయిటీన్ డాలర్స్ అంట. దీని మీద ఎయిటీన్ అని ఉంది కానీ వాళ్ళు టెన్ డాలర్స్కి ఇస్తారు. అదే ఈ సిక్స్టీ డాలర్స్ పెట్టి మనం ఆ పెద్ద బాటిల్ తీసుకుంటే ఈ రెండు చిన్న పాకెట్ సైజు స్ప్రేలతో పాటు మనకు ఆ వుడ్ కంటైనర్ కూడా ఫ్రీగా వస్తుంది. వీటి ప్రత్యేకత ఏంటంటే ఇంట్లో పెట్టుకుంటే ఒకవైపు అందం, ఇంకోవైపు ఈ పురుగులు దోమలు బెడద కూడా పోతుంది. ఇది మిషన్ మేడ్ కాదు, hand made liquid. Lemon, eucalyptus oil, lemon గ్రాస్తో ఈ లిక్విడ్ని తయారు చేస్తారు. సో ఇది నేచురల్గా చేత్తో చేసింది, అలాగే పీపుల్ ఫ్రెండ్లీ లిక్విడ్ అనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు దీంతో.
ఏ బొద్దింకో బల్లో వచ్చినప్పుడు మామూలు స్ప్రే బాటిల్ పట్టుకొని వాటి వెనకాతల పీటీ ఉషలా పరిగెత్తడం కన్నా ఇలా లిక్విడ్ని వుడ్ పైన కొడితే ఇరవై నాలుగు గంటల వరకు ఈ వాసన ఇల్లంతా ఉంటుంది. ఆ వాసనకి బయట నుండి బల్లులు, బొద్దింకలు, దోమలు, ఈగలు లాంటివి రావు సరికదా, ఇంట్లో ఆల్రెడీ ఉన్నవి బయటికి పారిపోతాయి. దీని నుంచి వచ్చే వాసన పీల్చడం వల్ల మనుషులకి అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి ఎటువంటి సమస్య ఉండదు. మొదట ఈ లిక్విడ్ని ఆ హోల్లో నింపేయాలి. ఈ కన్నం నిండిపోయాక ఈ యాపిల్ మీద చుట్టూ కూడా స్ప్రే చేయాలి. ఇలా లిక్విడ్ని స్ప్రే చేయటం వల్ల వుడ్ తడిని పీల్చుకొని ఇరవై నాలుగు గంటల వరకు ఆ స్మెల్ బయటకు వచ్చేటట్టు చేస్తుంది. వీటి స్మెల్ కూడా అంత పెద్ద ఘాటుగా ఉండదు. యూకలిప్టస్, లెమన్ గ్రాస్ నుంచి ఎలాంటి స్మెల్ వస్తుందో మీకు తెలుసు కదా. ఇలా లోపల బయట లిక్విడ్ని ఫుల్గా స్ప్రే చేయాలి. ఈ స్ప్రే చేసిన యాపిల్ని గ్లాస్ కంటైనర్లోనే పెట్టాలి. ఎందుకంటే ఈ గ్లాస్ కంటైనర్ అయితేనే ఈ వుడ్ అతుక్కోదు. ప్లాస్టిక్, ఐరన్ లాంటి కంటైనర్స్ ఏవైనా పెడితే కొన్ని రోజులకి జిడ్డు పట్టేసి అతుక్కుపోతుంది. కాబట్టి గ్లాస్ బౌల్ లాంటివి పెట్టడం మాత్రం మర్చిపోకండి. చిన్న పాకెట్ స్ప్రే బాటిల్స్ ఉన్నాయి కదా, మనం వేరే ఊరు వెళ్ళినప్పుడు లేదా పల్లెటూర్లు కానీ వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, అక్కడ స్ప్రే చేసుకోవచ్చు. పిల్లలు బయటకు వెళ్ళి ఆడుతున్నప్పుడు, పార్కులకు వెళ్ళినప్పుడు వాళ్ళ డ్రెస్ పైన, కాళ్ళ పైన, చేతుల పైన స్ప్రే చేసి పంపితే బయట తిరిగే దోమలు వీళ్ళ దరిదాపులకు కూడా రావు. ఇవి ఒంటిపైన స్ప్రే చేసుకోవటం వల్ల మనకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్, ర్యాషెస్ లాంటివి రావు. ఎందుకంటే సింగపూర్ గవర్నమెంట్ సర్టిఫై చేసిన లిక్విడ్ ఇది. యూకలిప్టస్, లెమన్ గ్రాస్ వంటి మంచి మంచి వాటితో ఈ లిక్విడ్ని తయారు చేశారు కాబట్టి సింగపూర్ గవర్నమెంట్ కూడా అలో చేసింది. ఇండియాలో అయితే ఈ దోమలు, బల్లులు ఓకే, సింగపూర్లో కూడా ఉన్నాయా అని చాలామంది నన్ను అడుగుతున్నారు. షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను, అందులో అడిగారనమాట. దానికి నేను సమాధానం ఏం చెప్పానంటే, ఇండియా లాగే సింగపూర్ కూడా భూమి మీద ఉందని, భూమి మీద మనుషులు ఎలాగో బల్లులు బొద్దింకలు కూడా అలాగే అని చెప్పాను. సింగపూర్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలు, కాండోమినియంలు చాలా మట్టుగా పాతిక సంవత్సరాల కింద, ముప్పై సంవత్సరాల కింద కట్టినవే. కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న అపార్ట్మెంట్స్లో ఈ దోమల బెడద, బొద్దింకలు, బల్లుల బెడద ఉందో లేదో నాకు తెలియదు, కానీ మేముంటున్న ఈ అపార్ట్మెంట్లో మాత్రం ఎప్పటి నుంచో, మేము ఇంట్లో దిగినప్పటి నుంచి నేను చూస్తున్నాను. అందుకే ఇన్ని డబ్బులు పెట్టి లిక్విడ్లు తీసుకోవాల్సి వస్తుంది. ఈ హోమ్ ఇన్సెక్ట్స్ లిక్విడ్ని డైరెక్ట్గా ఈ యాపిల్ మీద స్ప్రే చేయొచ్చు. అలాగే బయట నుంచి ఎక్కడైతే మన ఇంటి లోపలికి ఈ బల్లులు, బొద్దింకలు లాంటివి వస్తున్నాయో ఆ ప్లేస్లో కూడా డైరెక్ట్గా మనం ఈ లిక్విడ్ని స్ప్రే చేయొచ్చు. సాయంత్రం ఐదు ఆరు అనేది ఈ స్ప్రే కొట్టడానికి కరెక్ట్ టైము. ఎందుకంటే ఆ టైంకే దోమలు, బల్లులు వస్తాయి. ఇంకొంచెం నైట్ అయితే బొద్దింకలు వస్తాయి. కాబట్టి నేను చీకటి పడే లోపు ఇల్లంతా ఈ లిక్విడ్ని స్ప్రే చేస్తాను. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.